Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. మీరు ఎవరైతే ఒక గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలి, సర్కారు కొలువు సాధించాలి అని ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళైతే కనుక ఈ రత్నం సార్ నిజంగా మీకు చాలా అద్భుతమైనటువంటి అవకాశం అయితే కనుక ఇస్తా ఉన్నా. మనం ఆల్రెడీ ఇక్కడ టెట్ రేపు నాకు తెలిసినంత వరకు సెప్టెంబర్ సెప్టెంబర్లో టెట్ నోటిఫికేషన్ అయితే కనుక ఖచ్చితంగా రావడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఎందుకనంటే మనకి స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ఒకటి ఉంది, ఓకేనండి, స్పెషల్ డిఎస్సి. అలాగే సెంట్రల్కి సంబంధించి సీటెట్ నోటిఫికేషన్ ఒకటి ఉంది. ఇవి కాకుండా లైబ్రరీలకి సంబంధించి చాలామంది తెలియదు, కొన్ని విషయాలు పూర్తిగా తెలియదు. నేను వీళ్ళందరికీనండి వీళ్ళందరికీ ఆల్రెడీ టెట్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు, వీళ్ళని ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చేటట్లుగా ఆ గవర్నమెంట్ జాబ్ సాధించుకునేంత వరకు కూడా వీళ్ళకి ప్రతిరోజు కూడా గైడెన్స్ ఇవ్వడం, మనం చక్కగా మెటీరియల్స్ ఇవ్వడం, ప్రాక్టీస్లు పెట్టడం, గ్రాండ్ టెస్టులు పెట్టడం, ఇవన్నీ అద్భుతంగా జరుగుతున్నాయి. ఆల్రెడీ ఏపీపీఎస్సి ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారు కొందరు. జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో జనరల్ స్టడీస్ యూపీఎస్సి స్టాండర్డ్లో వీళ్ళకి ఈరోజైతే కనుక forest beat officer, forest assistant beat officer సంబంధించి ప్రాక్టీస్ కూడా, మోడల్ పేపర్స్ కూడా పెట్టాను. ఆలోచన నా గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికేనండి, వాళ్ళు అల్టిమేట్గా గవర్నమెంట్ జాబ్తో సెటిల్ అవ్వాలి. సార్ నేను అలాగే నేను ప్రిపేర్ అవుతాను సార్, నేను ఆ క్యాండిడేట్ని నేను ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేస్తాను. ఈ డిఎస్సిలో నాకు ఛాన్స్ మిస్ అయిపోయింది, నెక్స్ట్ డిఎస్సిలో నెక్స్ట్ డిఎస్సిలో మేము ఖచ్చితంగా, ఎందుకంటే మంత్రి గారు మీరు చూడండి, విద్యాశాఖ మంత్రి గారు ప్రతి ఏడాది, ఈ రెండు వేల ఇరవై ఐదు అయిపోయింది నోటిఫికేషన్ అయిపోయింది, రెండు వేల ఇరవై ఆరులో మేము ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇస్తాం, డిఎస్సి ఉంటుంది, ప్రతి ఏడాది ఉంటుంది అని వారు చెప్పారు. మీరు వారిని అడగవచ్చు, తప్పేం కాదు, ఓకేనా. సో ఇక నాకు తెలిసినంత వరకు మీకు నోటిఫికేషన్స్ చిన్న చిన్నగా చిన్న చిన్నగా అయితే చాలా స్టార్ట్ అవుతాయి, వస్తాయండి, చిన్నవి వస్తాయి, భారీ స్థాయిలో కాదు. అవి క్యారీ ఫార్వర్డ్ ఉన్నాయి కదా, క్యారీ ఫార్వర్డు అలా ఉన్నటువంటి పోస్టులు అయితే కనుక ఖచ్చితంగా వస్తాయండి. మిత్రులారా, సార్ నేను మరి నేను ఏం చేయాలి సార్ అంటే, మీకు ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది నా వాట్సాప్ నెంబర్. గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు నేనేమి ఫీజు ఏమీ తీసుకోవట్లే, జస్ట్ మీకు గ్రూప్లో మెయింటెనెన్స్ మాత్రమే తీసుకున్నా. అది కూడా మీకు చాలా తక్కువ అండి, అది లైఫ్ టైం వ్యాలిడిటీ. నీకు ఎక్కడున్నా, ఒకవేళ నువ్వు ఏ కోచింగ్ సెంటర్స్లోకి వెళ్ళినా, లేదు పలానా చోట ఆన్లైన్ తీసుకుంటున్నా కానీ వాళ్ళని అడగండి. నిర్ణీతమైనటువంటి ఒక పీరియడ్ ఉంటుంది. కానీ ఈ రత్నం సార్ దగ్గర ఆ పీరియడ్ కాదు, అర్థమైందా మీకు? ఆ పీరియడ్ ఏవి కాదు, లైఫ్ టైం గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు. మరి ఇక్కడ ఈరోజు క్యాబినెట్ మీటింగ్ జరిగింది, చాలామంది మీరు వినండి, ఓకేనా? వినండి. మీ మీకు నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయండి. లైబ్రరీ నోటిఫికేషన్ పోస్టులు ఉన్నాయి బాబు, మీకు చాలామంది తెలియట్లేదు. అది ఏ టైంలో వస్తుందో తెలియదు, కానీ తెలియదు, వస్తే రావడం అయితే వస్తుంది. అవి నేను ఆ సిలబస్ కూడా ఆల్రెడీ గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఆ సిలబస్ కూడా ఇచ్చాను అవి. ఇక మీలో ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో చూడండి, మంత్రి పార్థసారథి, ఓకేనా? ఆయన ప్రతి ఒక్కరు కూడా మీరు ఆల్రెడీ చూసి ఉండొచ్చు న్యూస్లో. సచివాలయాల్లో ఉద్యోగాల భర్తీ వారు చెప్పింది వారు చెప్పింది ఓకేనా? సో గ్రామ వార్డు సచివాలయాల్లో దాదాపుగా రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది డిప్యూటేషన్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాల భర్తీకి క్యాబినెట్ ఆమోదం. ఏంటో ఇది, ఈ విచిత్రం ఏంటో నాకు అర్థం కావట్లేదు, ఈ విచిత్రం ఏంటో నాకు అర్థం కావట్లేదు. చూడండి, ఇది గ్రామ వార్డు సచివాలయాల్లో రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది డిప్యూటేషన్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాల భర్తీకి క్యాబినెట్ ఆమోదం. అలాగే ఇక పదిహేడు వందల ఎనభై ఐదు పదిహేడు వందల ఎనభై ఐదు గ్రామ వార్డు సచివాలయాలలో పదిహేడు వందల ఎనభై ఐదు గ్రామ వార్డు సచివాలయాలలో క్రొత్తగా తొమ్మిది వందల తొంభై మూడు కొత్త కొత్త పోస్టులకు మంజూరు చేసింది. ఏమంటే కొత్త పోస్టులు అండి ఇవి. పదిహేడు వందల ఎనభై ఐదు గ్రామ వార్డు సచివాలయాలలో పోస్టులు తొమ్మిది వందల తొంభై మూడు తొమ్మిది వందల తొంభై మూడు పోస్టులను మంజూరు చేసింది. మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ ఇక్కడ మంత్రి పార్థసారథి గారు చెప్పింది, నేను చెప్పింది ఏది కాదు, అర్థమైందా? సో సచివాలయాలకు సంబంధించి అయితే కనుక ఒక అప్డేట్ రావడం జరిగింది. నేను ఇంతకుముందు అయ్యా మీకు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఖాళీలు ఉన్నాయి, ఇవి కాకుండా రెవెన్యూలో ఖాళీలు ఉన్నాయి. సో కొన్ని కొన్ని నాకు ఉన్నటువంటి పరిధిలో నేను మీకు చెబుతున్నా. సార్ నేను నేను ప్రిపేర్ అవ్వచ్చు అంటారా? నాది ఇంటర్మీడియట్, నాది డిగ్రీ, నేను ప్రిపేర్ అవ్వచ్చు అంటారా? మీకు ఇవి కాకుండా ఏఈ, ఏఎస్ఓ కదా, ఏఎస్ఓ, ఏఈ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, ఇలా అన్ని రకాల చాలా ఉన్నాయండి, ఉన్నాయి. కాబట్టి ఇది మీకు మంచి అవకాశం అయితే కనుక ఉంది. దయచేసి మిత్రులు జాగ్రత్తగా జాగ్రత్తగా నేను ప్రిపేర్ అవుతాను సార్, నేను ఉద్యోగం సాధించాలి సార్ అన్నటువంటి అభ్యర్థులైతే కనుక మీరు ప్రిపేర్ అవ్వండి. సార్ నేను మీ గ్రూప్లో జాయిన్ అయితే ఈ రోజే జాయిన్ అవుతాను సార్ అనుకుంటే ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది కాబట్టి మీరు వెంటనే మెసేజ్ పెట్టండి. అద్భుతం సార్. నేను చాలామంది నాకు ఈ ఈ లైబ్రరీ వాళ్ళు ఉంటారు, లైబ్రరీ నోటిఫికేషన్ వాళ్ళు, నాకు మెటీరియల్ ఇస్తే నేను ప్రిపేర్ అయిపోతా, మార్కెట్లో బోర్డు ఉంటే వెళ్ళి తెచ్చుకో. నాలాంటి వాడి దగ్గర డైలాగ్ అలాగే ఉంటుంది. అదేనా, వీడు చదవటం రాదు, సిలబస్ తెలియదు, మెటీరియల్ ఇస్తే ప్రిపేర్ అయిపోతాడు.
చాలామంది ఇలా తయారయ్యారండి. అందుకనే దగ్గర దగ్గరికి వచ్చి ఉద్యోగాలు కోల్పోతున్నారు వాళ్ళు. నీకు గైడెన్సు, నిన్ను నడిపించేది నీకు మెంటర్ లేకపోతే కనుక నీ పరిస్థితి ఏంటో నీకు తెలియదు. ఇప్పుడు ఇప్పుడు తెలియదు, ఈ పరిస్థితి తర్వాత నీకు అర్థమవుతుంది. అదేనా? దయచేసి మిత్రులు, నేను మీ మంచి కోసం చెబుతున్నా, మీరు విన్నారా చాలామంది బాగుపడతారు. లేకపోతే.